దోస్తులందరికీ శరణార్థులు. మంచిగా ఉన్నారా అనులా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. నేను మీషోలో తీసుకున్న ఇది. ఇది నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నేను ఇది మీషోలో తీసుకున్న ఈ నైటీ అనేది. ఇది ఎంబ్రాయిడింగ్ విత్ మిర్రర్ వర్క్ అయితే వచ్చింది ఫ్రంట్ సైడ్లో. చాలా అంటే చాలా బాగుంది. ఇది pure cotton pure cotton nightie అన్నట్టు. ఇది మల్టిపుల్ కలర్స్లో ఉంటుంది, అంటే మనం డై కలర్స్ అంటాం కదా, ఆ విధంగానైతే ఉంది. నాకైతే ఈ కలర్ డై కలర్స్ అంటే ఈ కలర్ చూడంగానే అట్రాక్టింగ్గా అనిపించింది, అందుకోసమే తీసుకున్నా. ఇది నేను మీషోలో తీసుకున్నా. ఇది నాకు త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్కి అయితే వచ్చింది. చూడండి, ఈ విధంగానైతే ఉంది. ఈ కలర్స్లో white colour, red colour, yellow colour, అంటే మల్టీ కలర్ లాగా ఉంది అన్నట్టు. ప్యూర్ కాటను మంచిగా ఉంది. కాటన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. లూజ్గా ఉంది కూడా, అంటే మంచి సైజ్ వచ్చింది, పెద్దగా ఉంది, చాలా పెద్దగా ఉంది. నైట్ అయితే ఎవరికైనా సరిపోతుంది. ఈ విధంగా ఉంది చూడండి. నేను ఇట్లా అంతా చెక్ చేస్తున్న వీడియోలో చెక్ చేసిన తర్వాత మీకు ఎలా ఉందని చెప్తా. ఇట్లా ఫ్రంట్ సైడ్లో ఇట్లా మనం ఫ్రాక్ కదా, డ్రెస్లకి ఏ విధంగా నెక్ ఉంటుందో ఆ విధంగా నెక్ అయితే ఇచ్చిండ్రు. మిర్రర్ వర్క్ తోటి ఇట్లా వీ షేప్లో అయితే ఇచ్చిండ్రు. చాలా అంటే చాలా బాగుంది చూడండి. హ్యాండ్స్ కూడా ఈ విధంగా ఇచ్చిండ్రు. ఫ్రంట్ సైడ్ అంటే మనకు ముందట ఒకటి ఇట్లా జేబు జేబు ఇచ్చిండ్రు. అంటే ప్యాకెట్ పాకెట్ అంటాం కదా, ప్యాకెట్ అంటాము, జేబు అంటాం కదా, మా లాంగ్వేజ్లో అయితే జేబు అంటాము. కింది సైడ్ కూడా బాగానే ఉంది. నైట్ అయితే ఓవరాల్గా సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ప్లీజ్ నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే నేను ఏ వీడియోస్ తీయాలో, మీరు చేయమన్న వీడియోస్ మాత్రం నేను చేస్తా, చేయడానికి ప్రయత్నిస్తా. ప్లీజ్ సపోర్ట్ చేయండి దోస్తులు, సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. Thank you for watching. Bye bye.